ప్రేక్షకులకు రైతులకు నమస్కారం వెల్కమ్ టు కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి పద్దెనిమిదో తారీఖున కర్ణాటక రాష్ట్రం కోలార్ పూల మార్కెట్ యొక్క వివిధ రకాల పూల టాప్ ధరల గురించి వివరంగా చూసుకుందాం సెంట్ ఎల్లో చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు సెంట్ వైట్ చామంతి కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు పూర్ణిమ వైట్ చామంతి కిలో ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు రూపాయలు చాక్లెట్ చామంతి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు వైలెట్ చామంతి కిలో ముప్పై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు మురాబల్ రోస్ వంద నుంచి నూట ఇరవై రూపాయలు ఆర్కాసి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు ఎల్లో బంతి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు ఆరెంజ్ బంతి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు ఐశ్వర్య చామంతి కిలో తొంభై నుంచి నూట పది రూపాయలు ప్రతిరోజు కోలార్ పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్ అను నొక్కండి ధన్యవాదాలు